నమస్తే. దేశీ రైస్లో Hemoglobin పర్సంటేజ్ పెంచడానికి రక్తశాలి రైస్ చాలా ఉపయోగపడుతుందని చెప్పాను కదా. అరిసెలు అంటే చాలామందికి ఇష్టం, మరియు చలివిడి అంటే ఇంకా బాగా ఇష్టం కదా. ఈరోజైతే రక్తశాలితో చలివిడైతే చేశానండి. ఈ చలివిడి వచ్చేసి ఎరుపు రంగులో ఉంటుంది. ఎప్పుడన్నా అంటే ఫంక్షన్లకు కానీ లేదంటే పిల్లలకి పెట్టాలి అనుకుంటే మాత్రం ఇలా దేశీ రైస్తో ఒకసారి ఎరుపు, ఒకసారి నలుపు అలా చలివిడి చేసుకోండి. పిల్లలకు కూడా చాలా బలం. ఎప్పుడన్నా ఫంక్షన్లో ఇలా పెట్టినా కూడా అక్కడ వచ్చిన వారందరికీ ఆరోగ్యం మీద అవగాహన కూడా తెచ్చిన వారేమవుతాము. సేమ్ మనము వైట్ రైస్తో ఎలా చేసుకుంటామో పాకం కూడా అలానే లేత పాకం మీద తీసుకోవాలండి. దేశీ రైస్తో అరిసెలు అంటే కష్టం, కానీ చలివిడి అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఈ చలివిడి నేను ఎవరి కోసం చేశాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకొన్ని దేశీ రైస్ రుచుల గురించి తెలుసుకోవాలంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అయితే చేయండి. Thank you అండి. పిల్లలకి ఇలా అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా అవేర్నెస్ తీసుకొని చేయండి, చాలా బాగుంటుంది. Thank you అండి.